నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, AP01NEWS. రాష్ట్రంలో ఎస్సీలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు సరఫరా అంటూ ప్రకటనలు ఇచ్చినటువంటి మరి సంబంధిత అధికారులైతేనేమి, మరి నేతలైతేనేమి, కాలక్రమేణా అవి అమలు కావడం లేదని టెక్నికల్ పొరపాట్ల వల్ల అనుకోకుండా ఒక ఎస్సీ మహిళ గుడిసెకు మరి 70,000 రూపాయలు బిల్లు వస్తే విద్యుత్ బిల్లు ఏమిటని పరిశీలించడానికి కూడా మరి అధికారులు నిరాకరించడం, అటువంటి వారిని పరిశీలించకుండా చూడడం, మానసిక వేదనకు గురి చేయడం ఎంతవరకు సబబని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయం ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని ఓ గుడిసెకు సంబంధించినటువంటి బిల్లు 70,000 రూపాయలు. మరి ట్రాన్స్ఫర్ అధికారులు ఇప్పటికైనా పరిశీలించి మరి గుడిసెకు 70,000 యూనిట్లు ఎలా వస్తుందో పరిశీలించాలని, మరి ఎస్సీ అనేటువంటి వారికి రాయితీలు కొనసాగిస్తున్నారు కాబట్టి వాటిని బిల్లును పునర్పరిశీలించి ఇటువంటి పేద మహిళలకైతేనేమి ఎస్సీలకు న్యాయం చేయాలని చెప్పి పలువురు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ఇబ్బందులు గురయ్యి అటువంటి వారికి ప్రమాదవశాత్తు వారు న్యాయస్థానాలను ఆశ్రయిస్తే అధికారులు ఇబ్బంది పడాల్సి వస్తుందని తెలియజేస్తున్నాను.